అందరికీ నమస్కారం. ఈరోజు చపాతి ఎగ్ రోల్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. అది కూడా ఎటువంటి సాస్లు అంటే టమాటా సాస్ కానీ చిల్లీ సాస్ కానీ వేస్తుంటారు కదా, అవి యూజ్ చేయకుండా ఇంట్లో ఉండే వాటితోనే ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తున్నాను. ముందుగా నేనైతే ఒక బౌల్ తీసుకొని ఇందులోకి 3 ఎగ్స్ కొట్టిపోసి సన్నగా తరిగిన పచ్చిమిర్చి, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి వేసి రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా కలిసిపోయే విధంగా గిలక్కొట్టాను. ఆ తర్వాత నేను ముందుగానే చపాతీలు చేసి పెట్టుకున్నానండి. ప్రిపరేషన్ అయితే చూపించట్లేను, ఎందుకంటే అందరికీ తెలుసు కాబట్టి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టి 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసి బాగా వేడెక్కిన తర్వాత క్యాప్సికమ్, క్యారెట్, ఉల్లిగడ్డ, టమాటాలు ఇవన్నీ సమాన క్వాంటిటీలో తీసుకున్నాను. సన్నగా పొడుగ్గా తరిగి వేసుకున్నాను. మంటని హై ఫ్లేమ్లో పెట్టి జస్ట్ 1 మినిట్ పాటే రోస్ట్ చేసుకోవాలి. ఎక్కువసేపు రోస్ట్ చేసుకోకూడదు, మెత్తగా అవ్వకూడదు అనమాట, క్రిస్పీగానే ఉండాలి. అలాగే ఇందులో కూడా రుచికి సరిపడా ఉప్పు, గరం మసాలా, జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి వేసి రోస్ట్ చేసుకోండి. ముక్కలు మెత్తగా అయితే అంత టేస్టీగా ఉండదండి, సో క్రిస్పీగానే ఉండేలా చూసుకోండి. కాకపోతే టమాటాలో వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, ఆ వాటర్ కొంచెం అబ్జర్వ్ అయ్యేలా రోస్ట్ చేసుకోండి. అలా అని మెత్తగా అవ్వకూడదు అనమాట. అందుకే మీరు హై ఫ్లేమ్లో పెట్టి రోస్ట్ చేసుకుంటే ప్రాసెస్ అనేది ఈజీగా అవుతుంది. ఆ తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ 1 టీ స్పూన్ దాకా ఆయిల్ వేసి కొంచెం ఎగ్ మిశ్రమాన్ని తీసుకొని ఆమ్లెట్ వేసుకోవాలి. లైట్గా స్పూన్తో స్ప్రెడ్ చేసేసుకోండి. పైన పూర్తిగా ఉడకకూడదనమాట. పచ్చిగా ఉన్నప్పుడే కాల్చుకున్న చపాతీని పైన వేసుకోవాలి. పచ్చిగా ఉన్నప్పుడు వేసుకుంటేనే ఈ చపాతీకి ఆమ్లెట్ అనేది మంచిగా అతుక్కుపోతుంది అనమాట, ఊడకుండా. కింది వైపు ఆమ్లెట్ అనేది మంచిగా ఉడికిన తర్వాత రివర్స్ చేసేసుకోండి. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న క్యాప్సికమ్ క్యారెట్ మసాలా ఉంది కదా, ఈ మసాలాని చపాతీపై పెట్టేసి ఒక ప్లేట్లోకి తీసుకొని జాగ్రత్తగా రోల్ చేసుకోండి. వేడివేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా కాలకుండా రోల్ చేసుకోండి. ఇలాగే మిగతా చపాతీలన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని ఈ విధంగా రోల్ చేసి పెట్టుకోండి. అంతే. ఇక చూసారు కదా, టమాటా సాస్ కానీ చిల్లీ సాస్ కానీ ఇవేమీ యూజ్ చేయకుండా ఇంట్లో ఉండే వాటితోనే చక్కగా చపాతీ ఎగ్ రోల్ ప్రిపేర్ చేసుకున్నాము. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. మా పాప మాత్రం చక్కగా వదిలిపెట్టకుండా ఒక చపాతీ రోల్ మొత్తం తినేసింది. బాగా నచ్చింది తనకైతే, మాకు కూడా బాగా నచ్చింది అనమాట. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందనేది మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. మీకు నచ్చితే మాత్రం ఈ వీడియోని లైక్ చేసి మై ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాము. అండ్ ఇంతవరకు కూడా ఓపిక్గా స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ కూడా thank you very much.